మా TV9 Rajinikanth చెప్పాడు, దూర ప్రాంతాల నుంచి ఎవరు వచ్చినా తెలుగుదేశం పార్టీకే ఓటు వేయడానికి వచ్చారని చెప్పేసి నేను చెప్పా. ఇవాళ రజనీకాంత్ చెప్పాడు. ఒకసారి ఏం చెప్పాడు వినిపిస్తాను చూడండి.
నాన్ ఆంధ్ర ఓటర్స్ ఎవరైతే అక్కడికి వెళ్లారో, అది హైదరాబాద్ లో ఉండొచ్చు, ఇతర రాష్ట్రాల్లో ఉండొచ్చు, విదేశాల్లో ఉండొచ్చు, వాళ్ళందరూ పనిగట్టుకొని ఇదే పద్ధతిలో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, తెలుగుదేశం పార్టీని గెలిపించాలని వచ్చిన వాళ్ళంతా 90% ఓటర్లు తెలుగుదేశం పార్టీకి వేసినట్లుగా క్లియర్ కట్ గా నాన్.
అనిపిస్తుంది, మాకు తెలీదా? మేము మొన్న చెప్పింది అదే కదా. మీరు ఎప్పుడైతే మైకిల్ తీసేసి పక్క వెళ్ళిపోయారో అప్పుడే మాకు అర్థమైపోయింది అక్కడంతా కూడా ఎవరో వీళ్ళకి కావాల్సినట్టుగా మాట్లాడట్లేదు. అక్కడంతా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, సింపతైజర్లు, లేదా కూటమి పట్ల ఉన్న అభిమానము ఇంకోటి ఏదో ఒకటి ఉంటుందిగా, అందుకే ఏదైనా అక్కడి నుంచి సడన్గా బయటకు వస్తాడని చెప్పి నేను ఆ రోజే చెప్పా. కొంచెం నువ్వు కొంచెం లేట్గా చెప్పావు అంతే. నువ్వు కూడా ఆల్రెడీ ప్లేట్ ఫిరాయించేసావు. జగన్మోహన్ రెడ్డిని వేసుకొని మొదలుపెట్టారు. నిన్న గత 2-3 రోజులు బట్టి జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయిందిలే, ఇంక మనోడికి ఎంత భజన చేసినా కానీ ఉపయోగం లేదు, మళ్ళీ ఇప్పటి నుంచి మళ్ళీ చేంజ్ మాట, ప్లేట్ ఫిరాయించేశారు. ఇంక ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీకి బాగా కలుగుతారు, మామూలుగా కాదు. ఇంకా ఇంకంతే, ఇంక జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయిందని చెప్పేసి వాళ్ళకు కూడా అర్థమైపోయింది. నేను మొన్నటి నుంచి చెప్పేది అదే. ఒక పక్క వాళ్ళ ప్రచారం ఎలా ఉంటుందంటే, పోలింగ్ బూతుల్లో అంతా మనకే మనకే వచ్చారు, దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ మనకే వచ్చారు. నేను మొన్న ఒక వీడియో చూసా, ఒక మహిళ అంట ఓటు వేయడానికి అమెరికా నుంచి వచ్చిందంట ఆవిడ. ఓకే, వస్తే వచ్చి ఉండొచ్చేమో, నేను దాన్ని కూడా తప్పు పట్టట్లా. అయితే ఆవిడని కార్నర్ చేస్తూ సాక్షి కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆవిడ వెనకాల తిరిగాడు. ఆవిడకి ఇద్దరు పిల్లలు, చంటి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. ఆ చిన్న చిన్న పట్టుకుని పాపం ఎక్కడైనా కూర్చొని ఆ పిల్లలకి పాలు పడదామన్నా సరే, ఆహా అబ్బే లేదా ఆవిడ వెనకాతలే. నిమిషం ఒకసారి మేడం మీరు అమెరికా నుంచి ఎందుకు వచ్చారంటే, నేను జగన్మోహన్ రెడ్డి ఓటేస్తానికి వచ్చానని చెప్పేసి ఆవిడ చెప్తుంది. ఇంక వీడు పట్టుకుని పక్క వచ్చాడు. ఇంకా మీరు చూశారు కదా, ఎక్కడెక్కడి నుంచో ఉన్న ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఓటేస్తానికి వచ్చేసారు, ఏకంగా అమెరికా నుంచి వచ్చింది ఈవిడి. అమెరికా నుంచి రావడం అంటే మామూలు విషయం కాదు. 2 విమానాలు ఎక్కాలి, 3 విమానాలు ఎక్కాలి, 36 గంటల ప్రయాణం చేయాలా. నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది ఏంటంటే, పాపం ఏదో మహిళ అభిమానంతో ఓటేయడానికి వచ్చింది, ఓకే బాగానే ఉంది. ఒకసారి మాట్లాడించి, అంటే ఒకసారి మాట్లాడితే పర్వాలా, అరగంటకు ఒకసారి ఒకసారి ఆవిడకి, ఒకసారి సాక్షిలో వచ్చింది, ఒకసారి ఎన్టీవీలో, ఒకసారి ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో, ఆ రకమైన ప్రచారం చేశారన్నమాట. ఇలా ఉంటాయి మా TV9 కానీ మా ఎన్టీవీ కానీ ప్రచారాలు ఎలా ఉంటాయంటే, పల్స్ని బట్టి. ముందు బాగా కలుగుదాని చెప్పి బాగా కలుగుతారు, అబ్బాయి లేదు వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పని అర్థమైంది. మొన్న ఆరా మస్తాన్ గారు కూడా సింపుల్గా చెప్పారు, ఎప్పుడైతే లాస్ట్ టైం జరిగిన పోలింగ్ శాతం కన్నా 1% 2% పెరుగుద్దో అది ఖచ్చితంగా అధికార పక్షానికి దెబ్బ.
ఖచ్చితంగా ప్రతిపక్షాలు గెలిచే అవకాశాలు ఎక్కువ అని చెప్పేసి అని. నిన్న జరిగింది కూడా అదే. 2019 కన్నా ఇప్పుడు 1%, 1.5% పోలింగ్ శాతం పెరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయినట్టు. డైరెక్ట్గా TV9 డిబేట్లో మరి రజనీకాంత్ ఉన్నప్పుడే ఆరామస్తాన్ గారు చెప్పారు. దానికి కూడా ఏదో కవర్ చేసే ప్రయత్నం చేశాడు, ఏదో ఒక స్టోరీ చెప్పాడు, మధ్యలో అడ్డుపడ్డాడు, ఏదో ఒక పిచ్చి లెక్కలు, ఏదో గుడ్ లెక్క కూడా చెప్పుకోవచ్చు. అది నాకు అర్థం కాలేదు, ఆరామస్తాన్ గారికి అర్థం కాలేదు, ఆ ప్యానల్లో ఉన్న పెద్దలకు కూడా ఎవరికి అర్థం కాల. టక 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 మన అన్నాడు, అయిపోయింది, వేరే క్వశ్చన్కి వెళ్ళిపోయాడు. నేను అప్పుడే అనుకున్నాను, నేను అప్పుడు కూడా చెప్పా, మీరు ఇలా కవర్ చేస్తున్నారంటే సినిమా కాలిపోయినట్టే జగన్మోహన్ రెడ్డిది, మీరు అందుకే కవర్ చేస్తున్నారు. ఒక పక్కన ఆయన చెప్తున్నాడు క్లియర్గా, ఆయన చెప్పకుండా చెప్పనివ్వకుండా మీరు అడ్డుపడుతున్నారు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేశాను. ఇవాళ మా డైరెక్ట్గా మా రజినీకాంత్ గారు తేలిపోయారు, జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయింది, ఇంక అందులో ఎలాంటి సందేహం లేదు.
ఆంధ్ర ఆంధ్ర.
దూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలందరూ, తెలంగాణ నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా అందరూ 99% తెలుగుదేశం పార్టీకి వేసారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేయలేదని మా రజనీకాంత్ గారు తేల్చి చెప్పేశారు. చివరికి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా కవర్ చేస్తున్నాడు ఓటమిని, కవర్ చేసే స్థాయికి వచ్చాడు. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
రేపు ఈ కౌంటింగ్ దీనికి ఏదైనా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారేమో, కుట్ర పడుతున్నారేమో నాకు అనుమానంగా ఉంది.
మీరు గెలుస్తారో లేదా అని చెప్పని చెప్పు, మీరు ఓడిపోతున్నారు కాబట్టి, ఓడిపోబోతున్నారు కాబట్టి కవర్ చేసుకునే ప్రయత్నం అని చెప్పు.
ఒక టీం.
అప్పుడే తేలిపోతున్నాడు, అప్పుడే అయిపోయింది. ఎవడి మొఖాల్లో నిద్ర సుఖలేదు, చల్లబడిపోయారు అందరూ కూడా. ఇంకా ఏడుపులు మొదలుపెట్టారన్నమాట. అన్యాయం చేశారు, కుట్రలు చేశారు, ఏకపక్షంగా వ్యవహరించారు పోలీసు వ్యవస్థ అంతా కూడా, పోలీసులు ఎవరు కూడా మాకు సహకరించలేదు, మేము ఫోన్లు చేస్తే ఎత్తలేదు. నిన్నటి నుంచి అంతే, నిన్న ఉదయం నుంచి కూడా స్టార్ట్ చేశారు. ఇవాళ లాస్ట్లో నిన్న సాయంత్రం సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అదొక రకమైన ఏడుపు మాట. ఏమనంటే కౌంటింగ్ రోజున కూడా ఏదైనా ప్లాన్ చేశారేమో, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేస్తారు, ఇంకా అయిపోయింది మా సినిమా అని చెప్పేసి ముఖం బేలగేసేసి. కవర్ చేసుకునే ప్రయత్నాలు వద్దు, మంచి చేస్తే మంచి చేసాడురా అని ఉంటుంది, లేకపోతే లేదు. మీరు మాట్లాడితే ప్రతిదీ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి ముడిట్టేసి ఇంకా మీ ఓటమిని కూడా తెలుగుదేశం పార్టీ ఏదో చేసేసిందని చెప్పేసి అంటే జనాలు నవ్వుతారు. ఆ లెక్కలు లెక్కెత్తే 2019లో కూడా మీరు ఇలాగే అధికారంలోకి వచ్చారేమో అని చెప్పేసి మేము అనుకోవాలి. అది నువ్వు చెప్పినట్టే ఉంది. ఇప్పుడు నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో ఏదో చేశారు, ఏదో వాళ్ళంతా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారో, ఇలా చెయ్యాలనుకుంటున్నారో అని చెప్పి మాట్లాడుతున్నావు కదా, ఆ లెక్కను చూసుకుంటే 2019లో కూడా మీరు అలాగే అధికారంలోకి వచ్చారా సజ్జల? కాదు కదా. రిజల్ట్ వరకు వెయిట్ చేయండి, ఏముంది ముందు అప్పుడే కవర్ చేసుకోవడం ప్రయత్నం ఎందుకు? ఓడిపోయిన తర్వాత కవర్ చేసుకుందరు కానీ రిజల్ట్ వచ్చిన తర్వాత కవర్ చేసుకుందాం మనం, అధికార ప్రకటన వచ్చిన తర్వాత కవర్ చేసుకుందాం. ముందు నుంచి ఎందుకు బాకాలు ఊదుకోవడం అంటున్నా, ముందు నుంచి ఎందుకు బేదెడుపులు? నువ్వు చూస్తే నువ్వు, అంబటి రాంబాబు చూస్తే అంబటి రాంబాబు, పేరు నాని చూస్తే పేరు నాని, అనిల్ కుమార్ యాదవ్ చూస్తే అనిల్ కుమార్ యాదవ్, ఇంకా కొంతమంది మా అపర మేధావులు చూస్తే వాళ్ళు అంతే. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఓటమి సంకేతాలను లేదంటే ఓడిపోబోతున్నాడనో వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అంతా తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ పని చేయించేయాలా?
మా కేఎస్ ప్రసాద్ లాంటి వ్యక్తులు అయితే ఇంక మరీ ఘోరం. అదే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ప్రపంచంలో ఎక్కడ ఉండడు. ఎక్కడ ఉంటాడు? ఎక్కడ ఉండడు, ఎక్కడే ఉంటాడు, ఆంధ్రప్రదేశ్లో ఉంటాడు. ఎక్కడైనా ఉంటాడా? నిన్న మొన్నటి దాకా మాట్లాడిన ఫైర్ ఏది, అది ఆ ఉత్సాహం, ఆ ఊపు మీ ముఖాల్లో కనబడట్లా. ఓటమి భయం స్పష్టంగా కనబడిపోతుంది మన కళ్ళల్లో. అయిపోయిందిరా సినిమా, ఇంకా రాం మనం, విజయం కూటమిదే, మనల్ని చుట్టి పంపించేస్తారు బయటికి, మన సినిమా అయిపోయిందనే సమాచారం మీకు కూడా ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి ఒక్కసారి కూడా మీడియాతో మాట్లాడిన పాపాన్ని పోలేదు. అంటే జనరల్గా ఎప్పుడు మాట్లాడలేదులే, ఇప్పుడు మాట్లాడతాడని చెప్పేసి నేను అనుకోను. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ప్రజల సమస్యల పట్ల ఎప్పుడు కూడా అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన పాపాన్ని పోలా. ఇవాళ అంతే. నాకు ఇంకొక చిన్న చిన్న సందేహం ఏంటంటే, ఎన్నికలు అయ్యేంత వరకు కూడా ఏదో జరిగిపోయింది రాష్ట్రంలో. chandrababu naidu గారు లేదంటే ఎన్నికల సంఘం కలిసి సంక్షేమ పథకాలకు సంబంధించిన 14,000 కోట్ల రూపాయలను ఆపేశారు. నేను ప్రజలకు మేలు చేద్దాం అనుకున్నా, ప్రజలకు మంచి చేద్దాం అనుకున్నా, నన్ను చేయనివ్వలేదు, నన్ను అడ్డుకున్నారు, నన్ను ఆపేశారని ఏడ్చాం కదా మనం. ఇవాళ ఏమైంది? 14వ తారీఖున ఇచ్చుకోవచ్చు కదా అని చెప్పేసి అని ఇవ్వచ్చు అని చెప్పేసి అని కోర్టు ఆదేశాలు ఉన్నాయి. మరి మొన్న 14, నిన్న 15, ఇవాళ 16 అనుకుంటా. పోలింగ్ అయిపోయి రెండు మూడు రోజులు అవుతుంది కదా, మరి ఎందుకు విడుదల చేయలేదు డబ్బులు? ఎందుకు విడుదల చేయలేదయ్యా? మీరు 3 నెలల కిందట నొక్కిన బటన్ డబ్బులు వేయకుండా ఎన్నికల దగ్గర చేసి వేసేద్దామని చెప్పి ప్లాన్ వేసి అది వర్కౌట్ అవ్వకపోయేసరికి అయ్యి బాబోయ్ ఇంకా రాష్ట్రంలో ఉన్న ప్రజల మీద ఎంత ప్రేమ ఒలకపోస్తాం మనం, అంతకాదు ఎంత ఎరగదీసేస్తాం పొడిచేస్తాం అన్నారు కదా. మరి ఏమైంది? వేయొచ్చు కదా. 14,000 కోట్ల రూపాయల సంగతి ఏంటి? మనం ప్రచారం చేసాం కదా, అక్క చెల్లెమ్మల మీద ప్రేమ అన్నావు కదా, ప్రజల మీద ప్రేమ అన్నారు కదా, ఏమైపోయింది ఆ ప్రేమ? ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎటు వెళ్ళిపోయింది? ఆ ప్రేమ ఇప్పుడు లేదేంటి? దాని గురించి ఎవడు మాట్లాడే? మీరు మాట్లాడరు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడు, వైసీపీ నాయకులు ఎవడు మాట్లాడే? అరే 14,000 కోట్ల రూపాయలు ఎలా వేస్తున్నామని చెప్పి నువ్వు ప్రకటన చేయండి. శబాష్రా వీళ్ళు మగోళ్ళు, ఎన్నికల ముందు కూడా అదే మాట మాట్లాడారు, ఎన్నికలు అయిన తర్వాత కూడా అదే మాట మాట్లాడుతున్నారు, నిజంగా వీళ్ళకి ప్రజల పట్ల ప్రేమ ఉంది అని చెప్పి అనుకుంటాం. ఎందుకు ఈ అప్పాబాయ మాటలు అంటున్నాం? దాన్ని కూడా జనం ఎవరు నమ్మలా. నేను డబ్బులు వేయకపోవడానికి కారణం కూడా అదే. 14,000 కోట్ల రూపాయలు వీళ్ళ ప్రజల అకౌంట్లో వేయకపోవడానికి కారణం, లబ్ధిదారులకు వేయకపోవడానికి కారణం ఏంటంటే, ఈ ఎన్నికల్లో ఓడిపోతున్నాం అనే సంకేతాలు బలంగా అందిని, ఖచ్చితంగా ఓడిపోతున్నాం అనే అభిప్రాయానికి వచ్చారు. సో ఓడిపోతున్నాం కాబట్టి మన కాంట్రాక్టర్లు ఎవరైతే మన చెంచాలు ఉన్నారో వాళ్ళకి మెల్లిగా బిల్లులు చెల్లించేసుకుంటే వాళ్ళు బయటపడిపోతారు, మనకు వచ్చే కమిషన్లు మనకు వచ్చేస్తాయి. సో మనం సగం సేఫ్ అయిపోతాం. ప్రజలు మనకి ఎంత చేసినా కానీ ఓటేయలేదు, మళ్ళీ 14,000 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చేస్తే మనకు బొక్క, మన కాంట్రాక్టర్లు బొక్క అయిపోతారు, మనకు వచ్చే కమిషన్లు కూడా రావు. ఆ ఆలోచనలతోనే డబ్బులు వేయలేదు.
సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ తెలివితేటలు అవిమాట. మాట్లాడాల్సి ఇప్పుడు మాట్లాడవచ్చు వాటి గురించి. వేయాలనుకుంటే ఇవాళ నిన్న వేసేయచ్చు. ఒకవేళ వేసినప్పుడు కూడా మనం గర్వంగా చెప్పొచ్చు. మనం మేము ఎన్నికల ముందు ఒకే మాట చెప్పామయ్యా, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఒకే మాట చెప్తున్నా అని చెప్పేసి మీరు మాట్లాడవచ్చు. కానీ ఆ పరిస్థితి ఏం కనబడట్లా మాకు, ఆ పరిస్థితి లేదు ఇక్కడ. దాని గురించి ఎవడో ప్రస్తావించట్లా, దాని గురించి ఎవడో మాట్లాడట్లా. ఎందుకు మాట్లాడట్లేదురా అంటే సమాధానాలు ఉండవు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి, ఒక పక్క నువ్వు, ఇంకొక పక్క మంత్రులు, మా మేధావులు, అపర మేధావులు లాంటి వ్యక్తులు చాలామంది. అయ్యయ్యో 14,000 కోట్ల రూపాయలమ్మా ప్రజలకు ఇవ్వకుండా అడ్డుకున్నారమ్మా. ఇప్పుడు మాట్లాడండి అమ్మా, అడగండి అమ్మా. 14వ తారీఖు నేస్తా అన్నాడు కదమ్మా జగన్మోహన్ రెడ్డి. 14 వెళ్ళిపోయిందమ్మా, 15 వెళ్ళిపోయింది, 16 కూడా వెళ్ళిపోతుందమ్మా. ఇప్పుడు ఒకసారి అడగండి అమ్మా మేధావులారా. chandrababu naidu గారు ప్రజలకు ఏదో మేలు ప్రజలకు ఏదో నాశనం చేద్దాం అనుకుంటున్నాడు, కీడు చేసేసాడు, అడ్డుకున్నాడు, ఆ పాపం ఊరికే పోదు ఉసురు తగులుతుందని చెప్పేసి మాట్లాడిన మేధావులు అందరూ ఇప్పుడు మాట్లాడండి అమ్మా. ఆ డబ్బుల గురించి ప్రస్తావించండి అమ్మా. ఏం పోయింది మనకి? ఎంతసేపు చెంచాగిరి, ఎంతసేపు భజన చేస్తారేమో. ఇంకా జగన్మోహన్ రెడ్డికి భజన చేయాలంటే మీరు ముందుంటారేమో. బే కొంచెం కూడా సిగ్గు అనిపించట్లేదు మీకు? సిగ్గు అనేది లేదని మీకు అసలు అనిపించట్లేదా? ఎందుకు ఆ ఎదవ బతుకు మనం బతుకు దేనికంటున్నా? పట్టుమని రెండు ముక్కలు బలంగా ప్రభుత్వాన్ని వ్యతిరేకించి మాట్లాడలేనప్పుడు మనకెందుకు మేధావులుగా బిరుదులు, మనకెందుకు విశ్లేషకుడు అని చెప్పేసి మనం ఎందుకు తగిలిచ్చేసుకోవాలా? మన విశ్లేషణ, మన మేధావితనం అంతా కూడా ప్రతిపక్ష పార్టీల పైన చూపించేయాలేమో కదా, ప్రజల గురించి కాదు ప్రతిపక్షాల పైన చూపించేయాలా? అప్పుడు అధికార పక్షం ఓహో పర్లేదురా వీడు మనకు భజన చేస్తున్నాడు, మనంత ఈడంత వీరులు లేడు అని తీసుకొచ్చి మన సాక్షిలో కూర్చోబెట్టండి రా, లేదంటే TV9లో కూర్చోబెట్టండి రా, లేదంటే ఎన్టీవీలో కూర్చోబెట్టండి రా, రోజుకి 4 డిబేట్లు చేయించండి, జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు ధీరుడు అని చెప్పేసి అని. ప్రజలు ఎలా పోయినా పర్వాలేదు, ప్రజల పక్షాన్ని ఎవడైతే మాట్లాడుతున్నాడో వాడి మీద కేసులు పెట్టండి, లోపలేసేయండి. ఇప్పుడున్న మేధావులందరూ కూడా అలా వచ్చిన వాళ్ళే పైకి. ఏ మేధావైనా చూడండి, ఎవరైనా చూడండి, ప్రతి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్కడు మాట్లాడు, అందరూ అలాగా అనుకూలంగా మాట్లాడమే, అందరూ జగన్మోహన్ రెడ్డి భజన చేయడమే. ఆ భజన చేసే కదా ఈ స్థాయికి తీసుకొచ్చారు, నాశనం చేసింది అందుకే కదా. మన బతుకు సిగ్గాపాడా? ఎంతసేపు మా బోటలను గుడ్డలు దించుకోవడం తప్పితే మేధావి ముసుగుల్లోని, విశ్లేషకుల ముసుగులోని, జర్నలిస్టుల ముసుగులోని ఉండి ప్రభుత్వాన్ని మీరు అసలు ఏ రోజు ప్రశ్నించారని?
లేదు. కొద్దిగా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మీరు కూడా దాని గురించి ఏదో ఒక ప్రకటన ఇవ్వండి, ఏదో ఒకటి చెప్పండి. మేము చేస్తామయ్యా, ఇస్తామయ్యా, ఏగో రేపేస్తామనో ఎల్లుండి వేస్తామనో మాట్లాడితే అయిపోద్ది కదా. ఎందుకు ఊరికే అనవసరంగా వచ్చి బేదేరుపులు వేద్దాం, ఓడిపోతున్నామని దాన్ని అంతా కూడా ఏదో ప్రతిపక్షాలకు ఏదో చేసేసారనో, లేదంటే ప్రజలు వేరే వే తీసుకెళ్లాలనో, అంటే తప్పుడు సంకేతాలు తీసుకెళ్ళి మళ్ళీ ప్రజలు మభ్యపెట్టే ప్రయత్నం చేయమాకండి. అయిపోయింది, ఓటింగ్ అయిపోయిన తర్వాత బేదరిపులు అనవసరం, రిజల్ట్ వరకు వెయిట్ చేయాలంతే. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోండి మీరు.